Hello everyone, welcome to Pranavi Memories. ఇది వచ్చేసి ఒక వీకెండ్ సాటర్డే రోజు అనమాట. స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుంది. ఇది విరాట్ స్కూల్ కాదులేండి, విరాట్ ఇంకా డే కేరే వెళ్తాడు, ఇంకా పబ్లిక్ స్కూల్కి not eligible. ఈ ఇయర్ సెప్టెంబర్ నుంచి విరాట్ స్కూల్కి వెళ్తాడనమాట. ఇప్పుడైతే ఏంటంటే ఇట్లా స్కూల్లో సైన్స్ ప్రాజెక్ట్ ఉందని సుష్మా చెప్పింది అనమాట. స్పర్శ పార్టిసిపేట్ చేస్తుంది అని, ఇంకా అందుకని చెప్పి సుష్మా ఇన్వైట్ చేస్తే వెళ్ళామన్నమాట. ఇవాళ మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పింది అనమాట సుష్మా. అందుకని చెప్పి ఇంకా టెన్ ఓ క్లాక్ వచ్చేసాము. ఇక్కడికి రాగానే చూసారా, ఫస్ట్ అయితే మేము అయాన్ వాళ్ళ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాము. The project పేరు వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, the rainbow అనమాట. పిల్లలు చాలా చాలా బాగా చేశారు. అయాన్ ప్రాజెక్ట్ అయితే ఏంటంటే లైక్ మీకు అర్థమవుతుంది కదా, అవి పెట్టేసి చాక్లెట్స్ ఇట్లా హాట్ వాటర్ కోల్డ్ వాటర్ పోస్తే హాట్ వాటర్కి తొందరగా మెల్ట్ అవుతుంది కదా. And time taking for hot water and cold water, ఆ డిఫరెన్సెస్, అది ఎందుకు అంటే అది ఎట్లా అట్రాక్ట్ అవుతుంది ఏంటి అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. పిల్లలు మాత్రం చాలా బాగా చెప్పారు. అయాన్ రష్విన్ ఇద్దరు మంచిగా చెప్పారు. ఇక్కడ వాళ్ళిద్దరి కంటే ఇక్కడ చూడండి విరాట్ అమయ అల్లరే ఎక్కువ ఉంది. మొత్తం టేబుల్ ఎక్కేసి వీళ్ళ డౌట్స్ అయాన్ని పట్టుకొని ఇట్లా పిసికేసి, అసలే పిల్లలు కొద్దిగా ఇంతమందిని చూసి ఏదో వాళ్ళేదో చెప్తున్నారంటే వీళ్ళు ఇంకా వాళ్ళతో ఆటలు వాళ్ళని లాగేసి పీకేసి ఆడుకొని మొత్తానికి మంచిగా ఎంజాయ్ చేశారు చిన్నోళ్ళు. చూడండి ఇప్పుడు వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళిద్దరు అల్లరిని మాకేమో భయం, ఇంత కష్టపడి చేసిన ప్రాజెక్ట్స్ ఎక్కడ పడిపోతాయో ఏమవుతాయో అని. లెగండ్రా పక్కకి అంటే ఆహా జరిగేదే లేదు, చక్కగా కూర్చొని ఏదో ప్రాజెక్ట్ అంతా వీళ్ళదే అన్నట్టు ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. ఓకేలేండి, అది కూడా క్యూట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మన విద్య అన్నమాట. విద్య ఏంటంటే టైప్ టైప్స్ ఆఫ్ క్లౌడ్స్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది, చాలా బాగా చెప్పింది మంచిగా. నేను చాలా మంది పిల్లలు చేశారండి ప్రాజెక్ట్స్, కాకపోతే మనకి ఎవరైతే కంఫర్టబుల్ ఉన్నారో ఆ పిల్లల వరకు మాత్రమే తీశాను. అంటే నా friends like parents who are comfortable to show their kids వాళ్ళని మాత్రమే చూపెట్టాను. ఇక్కడ చూసారా మన రేయాన్, విస్సు, తనయ్ ముగ్గురు కలిసి ఒక ప్రాజెక్ట్ చేశారు. వీళ్ళు ఏంటంటే విరాట్ ఫ్రెండ్స్ అనమాట. చూడండి విరాట్ మధ్యలో వచ్చి ఈ ఏజ్ కిడ్స్ పార్టిసిపేషన్కి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, మంచిగా నించొని బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Hi everyone, my name is Avya. And my name is Avya. And today we're going to talk about oobleck. Oobleck? The cause for oobleck is when the cornstarch particles mix together, they, they create a substance. This substance is called oobleck. When the particles mix together, it creates a solid and a liquid. Although oobleck is only one substance. Solids and liquids are states of matter.
Oobleck is a non-Newtonian fluid, which means non-Newtonians flow at different rates depending on how much force or pressure is being applied. So when force or pressure is being applied, oobleck will act like a solid and will go at a much slower rate. But when force or pressure is being removed, it will act like a liquid and flow faster.
Uses. Oobleck can be used to teach people about matter, viscosity, molecules, and what a non-Newtonian fluid is.
Oobleck can be used to fill potholes and stress balls.
Oobleck can be used with paint with no clumps. Isn't that so much better than regular paint?
The Honda Motor Company has a gear damper that uses oobleck.
Oobleck can also be used as body armor.
There are many different uses for oobleck that many of us didn't even know, and some of you might even have these things.
Did you know the name Oobleck comes from a book called Bartholomew and the Oobleck by one of the most famous authors, Doctor Seuss? You might even know him.
Did you know that if you make enough oobleck, you can walk on it?
How to make oobleck. You will need one cup of cornstarch and half a cup of water.
Stir until the cornstarch and water has blended with Stir until the cornstarch has blended with the water.
Play with it.
And now you know how to make oobleck. Now you can, if I press down with pressure and force with, on the oobleck, it acts like a solid. But if I pick it up and release it, it'll act like a liquid.
Oh, that's very interesting. Can you walk on oobleck?
If you make enough of it, you can.
Good. Good job, girls. Great job.
పిల్లలు నిజంగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మంచి కాన్ఫిడెన్స్తో ప్రతి కాన్సెప్ట్ వాళ్ళు చూస్ చేసుకుంది చాలా చాలా బాగా చెప్పారు. నా దగ్గరే మైక్ లేదండి. మైక్ లేకపోవడం వల్ల నేను వాళ్ళు చెప్పిందంతా జస్ట్ వీడియో తీశాను కానీ బట్ అది వాళ్ళు చెప్పినవి వినిపించడానికి మీరు చూస్తున్నారు కదా వెనక చాలా అంటే లైక్ టూ మెనీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే అందరూ ఇటు అటు మూవ్ అవుతూ ఆ మాటలు దానివల్ల అంత క్లియర్ అంటే అక్కడున్న నాకు మంచిగా వినిపించింది. నేను దగ్గరికి వెళ్ళి మంచిగా వింటున్నాను, మీరు చూస్తున్నారు కదా, అక్కడున్న నాకు వినిపిస్తుంది కానీ బట్ నేను మీకు అది వీడియోలో చూపెట్టలేకపోయాను. I'm so sorry. ఈసారి అదే అనుకున్నాను, నేను నరసింహకు అదే చెప్పాను అనమాట. అన్ని టైమ్స్ ఎప్పుడు నాకు అంత ఇబ్బంది అనిపించలేదు కానీ ఇవాళ మాత్రం మైక్ ఉండింటే బాగుండు అని మంచిగా అనిపించింది అంటే యా అదే కదా అన్నాడు నరసింహ కూడా. ఈసారి ప్రాబ్లం ఇలాంటిది ఏదైనా ఉంటే ఒక మైక్ తీసుకొని పిల్లలతో మాట్లాడించడానికి ట్రై చేస్తాను. బట్ ఈ ఏజ్ అదే చెప్తున్నాను కదా, వాళ్ళు అసలు ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే everything with their expressions, the words, వాళ్ళు యూజ్ చేసిన టెక్నిక్స్ అంతా చాలా చాలా బాగుంది. వాళ్ళు చూస్ చేసుకున్న కాన్సెప్ట్స్ మీద వాళ్ళకి మంచి కాన్ఫిడెన్స్, గ్రిప్ ఉందన్నమాట. సో అందుకని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు. మనం కూడా ఇప్పుడు బోరింగ్గా లేకుండా ఏదో ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్ యూస్ చేసి అట్లా మంచిగా చెప్పారు. అది మాత్రం చాలా బాగా అనిపించింది.
ఇవన్నీ చూస్తుంటే నాకైతే నా చిన్నప్పుడు సైన్స్ ఫేర్లు ఇవే గుర్తొచ్చాయన్నమాట. స్కూల్స్లో చాలా బాగుండేది కదా చిన్నప్పుడు. ఇలా సైన్స్ ఫేర్ అని చెప్పేసి పెద్ద ఇట్లా వన్ మంత్ నుంచి మనకు ఒక ప్రిపరేషన్ ఉండేది, స్కూల్లోనే అన్నీ చేసేవాళ్ళము. ఆ తర్వాత మెయిన్ ఈవెంట్ వచ్చేసి నాకు గుర్తుండి త్రీ ఫోర్ డేస్ అట్లా ఉండేది అనమాట. వన్ డే ఉండేది కాదు మా స్కూల్లో అయితే, ఇట్లా టూ త్రీ డేస్ అట్లా ఉండేది. సో మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇది వచ్చేసి ఆద్య అనమాట. ఆద్య scienceexperiment కూడా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. మీరు చూడండి, లెమన్స్ తోటి చేసింది ఎక్స్పెరిమెంట్, అంటే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే మీరు ప్లెయిన్ వాటర్లో లైక్ సాల్ట్ లేని వాటర్లో లైక్ మీరు లెమన్ వేస్తే అది ఇట్లా డౌన్ వెళ్ళిపోతుంది, కొంచెం సాల్ట్ ఉన్న వాటర్లో ఒక లెవెల్కి వస్తుంది, ఎక్కువ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అది ఆల్మోస్ట్ ఇలా పైకి వచ్చేస్తుంది, అంటే లెమన్ ఫ్లోట్ అవుతుంది అనేది ఆ కాన్సెప్ట్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. విత్ మీరు చూస్తే రియల్ టైమ్గా ఇప్పుడు మనకి వేసి సాల్ట్ వేసి అది చూపెడుతుంది కదా, దాన్ని బట్టి అంటే మంచిగా ఇప్పుడు మీరు చూస్తే విరాట్ కూడా వెళ్ళిపోయి దాన్ని ఇన్వాల్వ్ అయ్యి చూశాడనమాట. చూసి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, అమ్మ ఇది ఫ్లోట్ అవుతుంది లెమన్ ఇట్లా అని అంత అంటే అంత డీప్గా అబ్జర్వ్ చేశాడు విరాట్. సో ఇలా నాకు మంచిగా అంటే మెయిన్ విరాట్ ఇట్లా వాడి అబ్జర్వేషన్ వెళ్ళి ప్రతి దగ్గర ఇలా చూసి తెలుసుకోవడం అది బాగా అనిపించింది. అంటే కొన్ని కొన్ని వాడు ఆడుకున్నాడు చాలాసేపు పిల్లలతో, బట్ ఒక్కొక్క దగ్గర ఇలా వచ్చి దగ్గరకు చూసి క్వశ్చన్స్ అడిగే దగ్గర క్వశ్చన్స్ అడిగి కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యే దగ్గర ఇన్వాల్వ్ అయ్యాడు. కొద్దిగా వాళ్ళ చిరాకు కూడా చేశాడులేండి, అది వేరు. ఇప్పుడు మీరు కూడా చూస్తారు కదా లెమన్ ఫ్లోట్ అవుతుంది చూడండి సాల్ట్ వే సాల్ట్ వేసిన వాటర్లో. సో అది అన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, అది జస్ట్ అలా తీసారనమాట. సైన్స్ ఫేర్కి వచ్చి ఇగో విరాట్ చూసారా లాలీపాప్ తినుకుంటూ మంచి తిరుగుతూ ఉన్నారు. అక్కడేమో లైక్ ఆ బాయ్స్ అందరు మంచిగా ముచ్చట్లు వేశారు వేసేవాళ్ళు. ఇంక ఇట్లా అంత ఇట్లా ప్రాజెక్ట్ స్కూల్లో ఏంటంటే ఇది basketball gym cum basketball area, అక్కడ ఇది పెట్టారనమాట మొత్తం ఇట్లా. సో పిల్లలైతే మంచిగా చాలా చక్కగా చేశారు. నేను ఒకసారి అందరికీ ఇలా ఏరియల్ వ్యూ చూపెడుతున్నాను. ఇలా చూస్తూ ఉంటే ఇక ఇక్కడ సునీల్ అన్నయ్య అభి కూడా వచ్చారనమాట. సో అదే వాళ్ళకి తెలియకుండా వచ్చి తీస్తున్నాను, ఇట్లా హాయ్ అని చెప్తున్నారు. ఇప్పుడైతే స్పర్శ ఎక్స్పెరిమెంట్ దగ్గరికి వెళ్ళిపోదామా. స్పర్శ ఏం చేస్తుందంటే వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ చూపెడుతుంది అనమాట. వాటర్ ఎలా ప్యూరిఫై అవుతుంది, ఏంటి, ఎన్ని స్టేజెస్లో ప్యూరిఫై చేసి వాటర్ అంటే లైక్ మడ్డి వాటర్ ప్యూరిఫై చేయొచ్చు అనేది అంతా చేసి చూపెడుతుంది. కాకపోతే స్పర్శ వాయిస్ పెడదామంటే స్లోగా ఉండే, బయట మొత్తం అంతా లైక్ ఎక్కువ నాయిస్ ఉండనమాట. దానివల్ల నేను ఇట్లా నేనైతే దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని క్లియర్గా వింటున్నాను చూడండి. చాలా బాగా చేసింది అది. లైక్ ఒక్కొక్క స్టేజెస్లో ఎట్లా ప్యూరిఫై అవుతూ వస్తుంది, ఫస్ట్ స్టోన్స్లో నుంచి, తర్వాత పెబల్స్లో నుంచి, ఆ తర్వాత లైక్ శాండ్లో నుంచి ప్యూరిఫై అయ్యి, ఆ తర్వాత కాటన్లో నుంచి ప్యూరిఫై అయ్యి లాస్ట్కి ప్యూరిఫైడ్ వాటర్ వస్తాయి అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇక్కడ దీపిక వచ్చి క్వశ్చన్స్ అడిగినా కానీ వాళ్ళ ఆన్సర్ కూడా చేస్తున్నారు అనమాట. అంటే అంత క్లియర్గా వాళ్ళు ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకొని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది మాత్రం లైక్ టూ గుడ్ ఉందనే చెప్పాలి. పిల్లలందరి దగ్గర అబ్జర్వ్ చేశాను ఇది. అంటే whatever they are saying they are very clear about it. మనకి మనల్ని చెప్పగలిగినంత మంచిగా చెప్పారు. ఇక ఇప్పుడు రాఘవ్ కూడా వచ్చి స్పర్శ దగ్గర వింటున్నారు అనమాట, ఏం చేస్తుంది ఏంటి అనేది. బట్ అందరికీ తెలిసిన వాళ్ళే కదా, అందరం తెలిసిన పిల్లలే కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా సైన్స్ ఫేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మేము బయలుదేరి బ్యాక్ వస్తున్నాం అనమాట. సో బ్యాక్ వచ్చేటప్పుడు ప్రణీత్ వాళ్ళకి కూడా చెప్పామన్నమాట, ఇట్లా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాము బయట ఐహాప్లో అంటే మేము కూడా జాయిన్ అవుతాము అన్నారు. మేము కొంచెం ముందు బయలుదేరాం, వాళ్ళు అన్ని ఫినిష్ చేసుకుని వస్తున్నారు. ఇప్పుడైతే ఐహాప్ దగ్గరకు వచ్చి పార్కింగ్ కూడా చేశాను అనమాట. ఇంకా యాజ్ యూజువల్ మీకు తెలుసు కదా, ఇది అమెరికన్ బ్రేక్ఫాస్ట్. నేను ఎర్లియర్ కూడా ఒక వీడియో తీశాను, like mom and son date అని చెప్పేసి ఐహాప్కి వచ్చి నేను అప్పుడప్పుడు తింటూ ఉంటాను అనమాట. సో ఇవాళ అయితే ఇంకా నార్మల్గా లైక్ జస్ట్ ఇంకా ఫేర్కి వెళ్ళినప్పుడు ఇంకా పెద్ద బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, జస్ట్ విరాట్కి వాటర్ తప్పుకొని తీసుకెళ్ళిపోయాను. టెన్ ఓ క్లాక్కి కదా టైం లేదు అని చెప్పేసి, విరాట్ లేట్గా లేచుండే వీకెండ్ కదా అని, ఇంకా సరేలే ఇంకా ఆకలి వేసేస్తుంది అని చెప్పి ఇంక ఇక్కడ ఐహాప్కి వచ్చామన్నమాట. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ పెద్దగా అంటే నిజంగా బయట తిందామని పెద్ద ప్లాన్ వేసుకుని అయితే ఏం రాలేదు, జస్ట్ ఇట్లా గో విత్ the flow అన్నట్టు అనమాట. ఇంట్లో కూడా ఫుడ్ ఉందిలేండి నిజంగా చెప్పాలంటే, కాకపోతే ఇక ఇట్లా మార్నింగే ఇట్లా మంచి ముగ్గురం కలిసి బయటకు వెళ్ళినప్పుడు ఆబ్వియస్గా ఇంట్లో తినాలనుకుంటాం కదా. సో అది ఇక ఇక్కడికి వచ్చి మేము మంచి కూర్చొని విరాట్ నేను కలిసి ఇంకా వాళ్ళు యాజ్ యూజువల్ కిడ్స్కి ఒక పేపర్ ఇస్తారు కదా, నువ్వు నువ్వు ఫస్ట్ నేను ఫస్ట్ అన్నట్టు నా కొడుకు నేను ఇద్దరం కలిసి ఫుల్ కాంపిటీషన్ పెట్టుకొని చేసుకుంటాం అనమాట. వాడికి వచ్చిన వాడు చేస్తాడు, నాకు వచ్చిన నేను చేస్తాను. సో కొన్ని కొన్ని ఏంటంటే వాడు అమ్మ వాడు ఫస్ట్ చేసేసి I will help you అంటాడు అనమాట. అది మాత్రం భలే అనిపిస్తుంది. అంటే నాకు రాదని కాదులేండి, నేను కొన్ని చేస్తాను, బట్ మనం ఏంటంటే నేను నరసింహతో మాట్లాడుకుంటూ అట్లా కొద్దిగా స్లోగా చేస్తా కదా, ఈ లోపల వాడు ఏదో ఒకటి వాడికి తెలిసిన ఒకటి రెండు తొందరగా చేసేసి వాడు నాకు హెల్ప్ చేస్తాడంట. ఇంకెలాగో ప్రణీత్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆర్డర్ ఇద్దాం అనుకున్నాం అనమాట మెన్యూ. అదే చెప్పాం వాళ్ళకు కూడా, లైక్ మా ఫ్రెండ్స్ వస్తున్నారు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము అని. So they gave us time. ఇంకా ఆ టైంలో నేను నరసింహ కొద్దిగా ఇంకా మాట్లాడుకుంటాం కదా. ఈ మధ్య అదే చెప్తున్నాను కదా, పెద్దగా మాట్లాడుకోవడానికి కూడా నిజంగా టైం కుదరట్లేదు. మరీ ఏదో పెద్ద ఫుల్ బిజీ అని కాదులే, కానీ ఇంకా రొటీన్ వర్క్స్లో సరిపోతుంది. లైక్ ఇక ఆబ్వియస్గా పొద్దున లేగడం, లైక్ విరాట్ని స్కూల్కి అని చెప్పి నేనేమో కుకింగ్ బిజీ వాటిల్లో ఉండడం, నరసింహ విరాట్ని రెడీ చేయడం అట్లా అయిపోతుంది. వన్స్ విరాట్ని స్కూల్కి పంపించగానే ఇద్దరు ఆఫీసర్స్ అవి స్టార్ట్ అయిపోతాయి. ఆబ్వియస్గా busy busy with office work. Once office work అయిపోగానే ఇంకా ఆ లోపల విరాట్ వస్తాడు, మళ్ళీ ఏదో ఒక హోంవర్క్స్, పిల్లల కిడ్స్ వర్క్, లేదా ఎటో ఒకటి వెళ్ళడము, ఏదో ఒక గ్యాదరింగ్స్ ఇవే అయిపోతుంది. కానీ ఇద్దరం కలిసి ఇలా కూర్చొని తృ అంటే లైక్ తృప్తిగా ఏదో ఒకటి మాట్లాడుకొని మీ టైం అనేది చాలా రేర్గా దొరుకుతుంది ఈ మధ్య మాకు. ఇంక ఇవాళ అలా కూర్చొని కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసామని చెప్పాలి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా డిషెస్ మేము ఆర్డర్ ఇచ్చుకున్నాం. ప్రణీత్ వాళ్ళు వచ్చారు, డిషెస్ ఆర్డర్ ఇచ్చాము, వచ్చాయి. ఇంకా నేను పెద్ద వీడియోనైతే ఇవాళ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదన్నమాట. ఇక చెప్తున్నాను కదా, ఇవాళ మేము మేము అందరం సరదాగా మాట్లాడుకోవడం, తినడం వాటిల్లో బిజీగా ఉండే. మొత్తానికైతే మా డే మంచిగా ఎంజాయ్ అయితే చేసామని చెప్పాలి. Weekend started with good note. మంచి క్వాలిటీ టైం విత్ friends. అంటే విరాట్ ఫ్రెండ్స్తో విరాట్ ఎంజాయ్ చేశాడు, మా ఫ్రెండ్స్తో మేము ఎంజాయ్ చేసాము. మంచిగా పిల్లలు చేసిన ఎక్స్పెరిమెంట్స్ అవన్నీ చూసి చాలా తృప్తిగా అనిపించింది. మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe our videos. Bye.